కూకట్పల్లి నియోజకవర్గ అల్లాపూర్ డివిజన్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. కూకట్పల్లి నియోజకవర్గ అల్లాపూర్ డివిజన్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులు నియమనిష్టతో సూర్యోదయానికి ముందు నుంచి సూర్యాస్తమయం వరకు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షను చేస్తున్నారు. దేశంలో మత సామరస్యాన్ని కాపాడేది కాంగ్రెస్ పార్టీ అని, అన్ని మతాలను సమానంగా గౌరవించేది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని అన్నారు. కాంగ్రెస్ పార్టీని ఆదరించి అక్కున చేర్చుకోవాల్సిన బాధ్యత దేశంలో ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పారు.
అల్లాపూర్ డివిజన్లో వాజిద్ గారి ఆధ్వర్యంలో ఎస్డి ఫంక్షన్ హాల్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతం అంతా కూడా చాలా వరకు ముస్లిం సోదరులు చాలా పెద్ద ఎత్తున ఉంటారు. ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఇక్కడి నుంచి పోటీ చేసినటువంటి సోదరుడు బండి రమేష్ గారు, అదేవిధంగా ఏ బ్లాక్ బి బ్లాక్ అధ్యక్షులు, మరి మిగతా సీనియర్ నాయకులు అందరూ కూడా మొత్తం టోటల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటే మతాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోయేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటేనే మైనార్టీలకు అందరికీ కూడా ఒక రక్షగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఉంటుంది. మరి ఆ మధ్యలో కొంత కాంగ్రెస్ పార్టీకి దూరమైనటువంటి ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు వస్తూ ఉన్నారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే వాళ్ళకు రక్షణగా ఉంటుంది. కాబట్టి మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని ఈ రంజాన్ సందర్భంగా ముఖ్యంగా వీళ్ళు ఉపవాస దీక్షలు చేస్తున్నటువంటి ఈ తరుణంలో యొక్క అల్లా యొక్క ఆశీర్వాదాలు కాంగ్రెస్ పార్టీకి ఉండాలని, ముఖ్యంగా మా రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయ్యేందుకు ఉండాలని మా రేవంత్ అన్న 24 గంటలు కష్టపడతా ఉన్నాడు. మరి ఆయన యొక్క కోరిక కూడా ఏంటంటే మా ప్రాంతం నుంచి ముఖ్యంగా తెలంగాణ నుంచి 17 సీట్లలో కనీసం 14 సీట్లు గెలిపించి రాహుల్ గాంధీ గారికి గిఫ్ట్ ఇవ్వాలని ఆయన కలలుగంటా ఉన్నాడు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్నటువంటి అందరం కష్టపడి ఇక్కడ క్యాండిడేట్ని గెలిపించి మేము గిఫ్ట్గా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.